ఒక అందమైన అడవిలో ఒక చెట్టు పైన రంగురంగుల రామచిలుక నివసించేది. అదే చెట్టు దగ్గర చిన్న గూట్లో చలాకీగా ఉండే పిచ్చుక కూడా ఉండేది. అవి రెండు చాలా మంచివి. అంతేకాకుండా ఇద్దరు మంచి స్నేహితులు. రామచిలుక ఎగిరి ఎగిరి కొత్త కొత్త ప్రదేశాలు చూసి వచ్చి పిచ్చుకకు కథలు చెప్పేది. పిచ్చుక ఆనందంగా వింటూ, నీకు ప్రపంచమంతా తెలుసు అని మెచ్చుకుంటూ ఉండేది. ఇవి రెండు ఇలా సంతోషంగా ఉంటూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా గడిపేవి. ఇది ఇలా ఉండగా ఒకరోజు భారీ వర్షం పడింది. బలమైన గాలికి పిచ్చుక గూడు చెదిరిపోయింది. తడిసి ముద్దైన పిచ్చుక వణుకుతూ నేలపై కూర్చొని తన గూటిని చూసుకుంటూ ఏడుస్తూ కూర్చుంది. అది చూసిన రామచిలుక వెంటనే దిగివచ్చి, భయపడకు మిత్రమా, నా దగ్గరకు రా అని తన సురక్షితమైన కొమ్మపైకి పిచ్చుకను తీసుకెళ్ళింది. వర్షం ఆగేలోపు రామచిలుక పిచ్చుకకు తన దగ్గరున్న ఆహారాన్ని తీసుకొని వెళ్ళింది. ఇద్దరూ కలిసి ఆ ఆహారాన్ని పంచుకుని తిన్నారు. పిచ్చుక తన స్నేహితురాలిని చూసి చాలా సంతోషించింది. అలా రామచిలుక పిచ్చుకను తన రెక్కల కింద ఉంచి కాపాడింది. మళ్ళీ పిచ్చుక గూడు కట్టుకునేటప్పుడు రామచిలుక కూడా పిచ్చుకకు సహాయం చేసింది. అప్పుడు పిచ్చుక కృతజ్ఞతతో రామచిలుకతో ఇలా అంది, మిత్రమా, నువ్వు మాటల స్నేహితురాలివి కాదు, నిజమైన స్నేహితురాలివి. అప్పుడు రామచిలుక చిరునవ్వుతో ఇలా చెప్పింది, స్నేహం అంటే అవసర సమయంలో తోడుగా ఉండడం. అప్పటి నుంచి ఇద్దరు మరింత ప్రేమగా, ఐక్యంగా జీవించసాగారు. ఈ కథ నీతి: మన నిజమైన స్నేహితులు ఎవరో మన కష్ట సమయంలోనే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.